Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి, కేదార్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి అనాథ శరణాలయంలో ఉన్న పిల్లల కోసం భోజనాలు వండుతూ ఉంటారు. కావాలనే మినిస్టర్ తాయారు ఎలా అయినా జగదాత్రిని జైలుకి పంపాలి అని అభి చేత ఒక పాయిజన్ బాటిల్ని తెప్పిస్తుంది. తెప్పించి అభి ఆ వంటల్లో ఆ పాయిజన్ని కలిపేలా చేస్తుంది మినిస్టర్ తాయారు. ఇంకప్పటి నుండి తాయారు చాలా మంచిదానిలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి తాయారు ఇంత మారిపోయింది, ఇంత యాక్టింగ్ ఎందుకు చేస్తుందంటావు దాత్రి అని అడుగుతాడు కేదార్. ఏమో కేదార్, ఈవెన్ అయితే నమ్మడానికి లేదు, ఏదో ఉంది అని అంటారు జగదాత్రి. ఇది ఇలా ఉండగా పిల్లలందరూ తాయారు దగ్గరికి వస్తారు. తాయారు, చూడండి, ఇవాళ అనాథ శరణాలయం ఓపెనింగ్ కాబట్టి జగదాత్రి కుటుంబమే వంటలన్నీ చేసింది, మీకు కడుపు నిండా కమ్మగా భోజనాన్ని పెడుతుంది, కాబట్టి అందరూ సంతోషంగా తినండి. తినే ముందు ఇన్స్పెక్టర్ కావ్య గారిని కూడా స్మృతించుకోండి అని అంటుంది తాయారు. ఏంటి ఇంత అతి వినయం చూపిస్తుంది అని అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా పాపం పిల్లలందరూ వరుసగా కూర్చునేసరికి జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ భోజనం పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడే ఫస్ట్ ఒక ప్లేట్లో భోజనం తీసుకుంటుంది దాత్రి. అక్క, ఈ ప్లేట్ని నేను బయట పెట్టొస్తాను అని అంటుంది జగదాత్రి. బయట బయట ఎక్కడా అని అడుగుతుంది కౌశికి. అది కాదు వదినా, ఎప్పుడైనా మనం ఏ భోజనం చేసినా ఫస్ట్ ముద్ద అనేది మన పెద్దవాళ్ళకి పెట్టాలి అంటారు కదా, అలా ఎలాగో ఈ అనాథ శరణాలయం అమ్మ పేరుపైనే ఉండాల్సి వచ్చేది. కానీ కొంతమంది రౌడీయిజం చేశారు. మా అమ్మ పేరుపై ఉండే అనాథ శరణాలయం కాబట్టి తన పేరు లేకపోయినా తను ఖచ్చితంగా మన మధ్యలోనే ఉంటుందని నేను బలంగా కోరుకుంటున్నాను. అందుకే అమ్మ కోసం ఈ ప్లేట్ని బయటికి తీసుకువెళ్ళి పెడతాను అని చెప్పి పాపం ఫస్ట్ అయితే అలా ప్లేట్ తీసుకెళ్ళి బయట పెడుతుంది దాత్రి. తర్వాత పిల్లలందరికీ ఒకరి తర్వాత ఒకరు జగదాత్రి, కేదార్, కౌశికి, సుధాకర్ అందరూ కలిసి వడ్డిస్తారు. పాపం పిల్లలు ఆ భోజనాన్ని చూస్తూ ఉంటారు. ఇంక వెంటనే నమస్కారం పెడుతూ అన్నదాత సుఖీభవ శ్రీ గురుభ్యో నమః అని చెప్పి దేవుణ్ణి, తల్లిదండ్రులని, భోజనం పెట్టే అన్నదాతల్ని అందరినీ ఇంకా కోరుకుంటూ మొక్కుకుంటూ తినడానికి సిద్ధమవుతారు. కరెక్ట్గా అప్పుడే కౌశికి బయటికి వెళ్ళి చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ప్లేట్లో ఫుడ్ పెట్టి ఉంచేసరికి ఆ ఫుడ్ తిన్న ఎలుక చనిపోయి ఉంటుంది. ఒక్కసారిగా ఎలుకని చూసి షాక్ అయిపోతారనమాట కౌశికి. దాత్రి దాత్రి ఒకసారి బయటికి రా అని చెప్పి ఇంక బయటికి తీసుకువెళ్తుంది. ఏమైంది అని చెప్పి అడుగుతారు జగదాత్రి. ఒకసారి చూడు, భోజనం తిన్న ఎలుక చనిపోయింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఈ ఎలుక చనిపోయిందా? అయ్యో, అంటే లోపల భోజనంలో మనం వెంటనే వెళ్ళి ఆపాలని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు వెళ్ళి ఆపడానికి వెళ్తారు. ఆపడానికి వెళ్ళేసరికి అప్పటికే కొంచెం కొంచెం తింటూ ఉంటారు పిల్లలు. పిల్లలు అందరూ ఆగండి, భోజనాన్ని ముట్టుకోకండి అని అంటారు. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడుగుతారు. ఏం లేదు, మీరెవరు భోజనాన్ని ముట్టుకోకండి, పడేయండి. కేదార్ నువ్వు వెంటనే పిల్లలందరినీ త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని అంటారు. ఏమైంది, ఎందుకలా ఉన్నారమ్మా అని అడుగుతారు సుధాకర్. మావయ్య గారు, భోజనంలో విషం కలిసింది, వాళ్ళు ఇంకా ఖచ్చితంగా కొంచెమే తిన్నారు కాబట్టి పాయిజన్ అనేది త్వరగా బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకువెళ్తేనే కరెక్ట్, లేకపోతే ఇంకా లోపల పార్ట్స్ అని డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, త్వరగా తీసుకువెళ్ళండి అని చెప్పి పిల్లలందరినీ ఇంకా ఆ ఫుడ్ అనేది మొత్తం ఇంటెస్టైన్లోకి వెళ్ళక ముందే జగదాత్రి వాళ్ళు పిల్లల ముప్పై మందిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తాయారు, ఏంటి ఏంటి సింపతియా అంటే మీరే భోజనంలో విషం కలిపి మళ్ళీ మీరే ఇదంతా చేస్తున్నారా అని అడుగుతుంది తాయారు. ఏంటి మేము విషం కలిపామా అని అంటారు కౌశికి. అవును, లేకపోతే భోజనాలు వండింది మీరు, కూరగాయలు తరిగింది మీరు, వంట చేసింది మీరు, మీరు కాకపోతే ఇంకెవరు కలుపుతారు అని అంటుంది తాయారు. అంతే, అదే జరిగింది, లేకపోతే ఇంకేంటి, వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయించాలి. ఇప్పుడే నేను డీజీపీకి కాల్ చేస్తాను. ఎప్పుడు నువ్వు మావయ్య మావయ్య అంటావు కదా, సాధుకు కాల్ చేస్తాను, సాధు నేను నీ చేతికి సంకెళ్ళు వేసి తీసుకువెళ్తాడు అని మినిస్టర్ తాయారు సాధు సర్కి కాల్ చేస్తుంది. హలో మేడం అని అంటారు. సాధు, నువ్వు వెంటనే అనాథ శరణాలయానికి రావాలి, వచ్చి ఇక్కడ ఒకరిని అరెస్ట్ చేయాలి. వాళ్ళు ఎవరో నీకు నేను చెప్పను, ఎందుకంటే వాళ్ళు నీకు బాగా కావాల్సిన వాళ్ళు కాబట్టి. నువ్వు త్వరగా వచ్చేసే అని కాల్ కట్ చేస్తుంది తాయారు. ఇది ఇలా ఉండగా పిల్లల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట కౌశికి వాళ్ళు. తీసుకువెళ్ళి ఇంకా పిల్లలతో అదంతా బయటికి తీసుకొచ్చేసేసరికి మీరు వాళ్ళని కరెక్ట్ టైంలో తీసుకొచ్చారు, ఇంకొక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా ఫుడ్ పైప్లోకి అది వెళ్ళి పాయిజన్ ప్రభావం ఇంకా ఎక్కువగా చూపించేది, ఇప్పుడు పిల్లలకి ఎలాంటి హాని లేదు అని డాక్టర్ చెప్పడంతో సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అసలు భోజనంలో విషం ఎలా కలిసిందమ్మా అని అడుగుతారు సుధాకర్. నాకు అదే అర్థం కావట్లేదు బాబాయ్, దీనికి పరిష్కారం ఏదో ఒకటి ఉండాలి అని చెప్పి ఇంకా అలా కౌశికి సుధాకర్ ఇద్దరు పిల్లలందరినీ తీసుకొని హాస్పిటల్ నుండి అనాథ శరణాలయానికి రీచ్ అవుతారు. రీచ్ అయిన తర్వాత ఇంకా అందరూ హ్యాపీగా తాయారు వెయిట్ చేస్తూ ఉంటుంది వాళ్ళ కార్యకర్తలతో. ఇప్పుడు జగదాత్రి అరెస్ట్ అవుతుంది, నాకు కావాల్సింది అదే కదా అని చెప్పి ఎంతో హ్యాపీగా ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటుంది తాయారు. అదే టైంకి పోలీస్ వ్యాన్ వస్తుంది అండ్ సాధు సార్ కూడా వస్తారు. సాధు, ఏంటి చూస్తున్నావు? అరెస్ట్ చేయి మీ జగదాత్రిని అని అంటుంది. మేడం, అరెస్ట్ చేయాల్సింది జగదాత్రిని కాదు మేడం, మిమ్మల్ని అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు తాయారు. ఏంటి మా మేడంనా అని అంటారు. మీ మేడంకి ప్రాణం లాంటి మీ మేడం తమ్ముణ్ణి అని అంటాడు సాధు. ఒక్కసారిగా సాధు సార్ మాటలు విని షాక్ అయిపోతారనమాట అందరూ. ఏంటి మా మా అక్క వైపు తప్పుందా, నన్ను అరెస్ట్ చేస్తావా, ఎంత ధైర్యం నీకు అని అంటారు. అవును అరెస్ట్ చేస్తాం, ఎందుకంటే ఒకసారి వీడియో చూసి అప్పుడు అప్పుడు మాట్లాడండి అని ఇంకా వీడియోని చూపిస్తారనమాట సాధు. చూపించగానే క్లియర్గా అందులో రికార్డ్ అయి ఉంటుంది ఆ భోజనాల దగ్గరికి అభి వెళ్ళడం, అభి ఆ పాయిజన్ని కలపడం, ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మినిస్టర్ తాయారు. జగదాత్రి అలా ఇంకా రాజసంగా తల పైకి ఎత్తుతుంది. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేటట్లయితే జగదాత్రి ఎలా అయినా మినిస్టర్ తాయారునే ఇదంతా చేసింది అని, కావాలని ఇరికించాలని చూసింది అని నిరూపించడానికి అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే కౌశికి వాళ్ళ ఛానల్లో నుండి వచ్చిన మీడియా వాళ్ళు కనబడతారు. మీరు అని అంటారు. కౌశికి మేడం ఫుటేజ్ కోసం రమ్మన్నారు మేడం అని అంటారు. అయితే ఇక్కడ ఖచ్చితంగా లైవ్ టెలికాస్ట్ పెట్టే ఉంటారు కదా అని అంటారు. హా మేడం పెట్టాం అని అంటారు. అయితే ఒకసారి ఇవ్వండి అని చెప్పి ఇంకా వీడియో ఫుటేజ్ అంతా చూపి చూస్తుంది జగదాత్రి. చూసేసరికి అందులో క్లియర్గా ఒక మూలకి లైక్ కార్నర్లో కనబడుతుంది అభి వెళ్ళడం, రావడం, వచ్చి భోజనంలో పాయిజన్ కలపడం అదంతా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అది చూసి వెంటనే తాయారు వాళ్ళు అలా జగదాత్రి ఇంకా అభినే తప్పు చేశాడు, మినిస్టర్ తాయారు వాళ్ళ తమ్ముడు తప్పు చేశాడు, భోజనంలో విషం కలిపి జగదాత్రి వాళ్ళపై నింద వెయ్యాలి అనుకున్నాడు అనే అతి పెద్ద నిజాన్ని, నిందని తనపై ఎలాంటి తప్పు లేకుండా చేసి తనపై పడ్డ నిందని చెరిపేసి మినిస్టర్ తాయారు వాళ్ళ తమ్ముణ్ణి జైలుకి పంపిస్తుంది జగదాత్రి. మినిస్టర్ దగ్గరికి వస్తుంది. తాయారు ఏంటలా చూస్తున్నావు? నెక్స్ట్ వేసేది నిన్నే, ఎందుకంటే నువ్వే మిగిలావు కాబట్టి నీకు కంపెనీగా ఆ మీనన్ కూడా వస్తాడులే, కంగారు పడాల్సిన అవసరమేమీ లేదు అని ఇంకా అలా గట్టిగా చెవి దగ్గర చెప్తుందనమాట తాయారుకి జగదాత్రి. జగదాత్రి పవర్ఫుల్ వార్నింగ్ విన్న మినిస్టర్ తాయారు ఏమీ చేయలేకపోతుంది. ఇంకా వెంటనే అలా అభి అరెస్ట్ అయి వెళ్ళిపోతాడు. తాయారు ఏమీ చేయలేక తన ఇంటికి వెళ్ళిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అలా అనాథ శరణాలయంలో హ్యాపీగా టైం స్పెండ్ చేసి అన్ని విషయాలు తెలుసుకొని ప్రశాంతంగా ఇంటికి బయలుదేరుతారనమాట జగదాత్రి అండ్ ఫ్యామిలీ. ఇంకా ఇంటికి వచ్చేసాక శ్రీవల్లి, ఒక్క నిమిషం నాకు చాలా భయం వేసింది వదిన, కానీ మీరు మీరు ఎంతో హ్యాపీగా నిజాలన్నీ అచ్చం పోలీసులాగే బయట పెట్టారు అని అంటుంది. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరు వాళ్ళ ఫేస్ చూసుకుంటారు. ఆ ఇందులో పోలీస్ తెలివితేటలేమున్నాయి, అయినా లైవ్ టెలికాస్ట్ అవుతుంది అని గుర్తుపెట్టుకోవడం పోలీస్ ఏం కాదు కదా అని అంటారు. లేదు, మిమ్మల్ని చూస్తే నాకెప్పుడు డౌట్గానే ఉంటుంది అని అంటుంది పాపం శ్రీవల్లి. శ్రీవల్లి, నువ్వు అలా అనుకోవద్దు, నేను అంత గొప్పేమీ కాదు, అర్థమైందా అని జగదాత్రి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ ఇద్దరూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే కౌశికి వాళ్ళ బాబు ఏడుస్తూ ఉంటాడు. అరే రే కన్నా, ఎందుకు ఏడుస్తున్నావని చెప్పి ఇంకా హ్యాపీగా జగదాత్రి కేదార్ ఇద్దరు వాళ్ళని ఎత్తుకుంటారనమాట. కౌశికి అప్పుడే అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. నాన్న ఎందుకు ఏడుస్తున్నావు, పాలు కావాలా లేకపోతే నీకు సిర్లాక్ కావాలా అని చెప్పి జగదాత్రినే ఇంకా సిర్లాక్ కలిపి హ్యాపీగా బాబుకి తినిపిస్తూ ఉంటుంది. అదంతా చూస్తూ ఉంటుంది కౌశికి హ్యాపీగా. దాత్రి, నిజంగా మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఒక కంప్లీట్ ఫ్యామిలీలా ఉంది తెలుసా, ఒకవేళ మీకు ఇలాంటి పాపో బాబో పుడితే చాలా బాగుంటుంది కదా అని అంటుంది కౌశికి. వదినా అని అంటుంది జగదాత్రి. అవును, నేనేదో క్యాజువల్గా అన్నాను అంతేకాని don't misunderstand me. అయ్యో, నేను మిమ్మల్ని ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను, మీరెప్పుడూ మా మంచి కోసమే ఆలోచిస్తారు కదా వదినా అని అంటారు పాపం కౌశికి వైపు చూస్తూ నవ్వుతూ జగదాత్రి. అప్పుడే నిషిక అలా ఇంకా హాల్లోకి వస్తుంది. అవునవును, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించరు కానీ బయట వాళ్ళ గురించి బాగా ఆలోచిస్తారు అని కుళ్ళుకుంటూ ఉంటుందన్నమాట. అలా నిషిక, నిషి ఎందుకు నువ్వు కుళ్ళుకుంటున్నావు, అయినా ఇప్పుడు ఏం జరిగిందని అని అడుగుతారు. ఏం జరగడమేముంది, ఇలా ఒక్కరోజైనా మమ్మల్ని పొగిడారా, ఒక్కసారైనా మాకు ఎలా ఉన్నావని అడిగారా, మీరు కూడా పెళ్ళైన వాళ్ళే, మీరు సంతోషంగా ఉండండి అని ఎప్పుడైనా ఎప్పుడైనా మమ్మల్ని అన్నారా అని అడుగుతుంది నిషిక.
మీ గురించి నాకు తెలిసిందే కదా, వాడు క్రైమ్స్ చేస్తూ ఉంటాడు, నువ్వేమో అని కౌశికి ఆగిపోతుంది. అంతేలేండి వదిన, మీకు జగదాత్రి వాళ్ళంటేనే ఇష్టం, అందుకే మాకు బాగా తగిన శాస్తి జరిపిస్తున్నారు అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది నిషిక. అమ్మి కౌశికి, ఏందమ్మి నువ్వు ఇంతలా పార్షియాలిటీ చూపించాలా, నా కోడలు నీకంత అలుసైపోయిండాదా అని అంటుంది. పిన్ని, నేనెందుకు అలుసుగా అనుకుంటాను, ఆలోచించే మనసుంటే అన్నీ కరెక్ట్గా కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే ఇలాగే అనిపిస్తుంది. అయినా నేను యువరాజ్కి, నిషికాకి, జగదాత్రికి, కేదార్కి ఒక గిఫ్ట్ ప్లాన్ చేశాను అని అంటారు. ఏంటి గిఫ్టా అని అంటుంది కౌశికి వైపు చూస్తూ జగదాత్రి. గిఫ్ట్ అని వినగానే వెళ్ళిపోయినదల్లా వెనక్కి వచ్చేస్తుందనమాట నిషిక. వదినా గిఫ్టా అని అంటుంది. చూసారా చూసారా పిన్ని, నిషిక ఒక్కొక్కసారి చాలా చైల్డిష్గా బిహేవ్ చేస్తుంది, గిఫ్ట్ అనగానే ఎలా వెనక్కి వచ్చేసిందో అని నవ్వుతూ ఉంటారు కౌశికి. వదినా ప్లీజ్ నన్ను ఎక్కువగా స్ట్రెస్ చేయకండి, ఆ గిఫ్ట్ ఏంటో చెప్పండి అని అడుగుతుంది నిషిక. గిఫ్ట్ ఏంటా చెప్తాను బాబ్జీ అని తన అసిస్టెంట్ పిలుస్తుంది. మేడం వచ్చేసాను మేడం, ఇదిగోండి అని చెప్పి కవర్ తీసుకొస్తారు. ఇదిగోండి మీకు హనీమూన్ టికెట్స్ అని అంటారు కౌశికి. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ చూస్తూ ఉంటారు. హనీమూన్ టికెట్సా అని యువరాజ్ కూడా చూస్తూ ఉంటాడు. అవును, పెళ్ళైనప్పటి నుండి మీరు ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లంలోనే ఉన్నారు, ఎప్పుడూ హ్యాపీగా ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేసిందే చాలా తక్కువ. ఇంకా జగదాత్రి వాళ్ళ గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎప్పుడూ స్కూలు, ప్రిన్సిపలు, మాకు ఆ పని ఉంది ఈ పని ఉందని ఇంట్లోనే ఉండరు, ఎప్పుడూ బయటే ఉంటారు. అలాంటి మీకు హ్యాపీగా ఉండాలి అని ఇది ఇది నేను ఆలోచించాను. సో మీరు హ్యాపీగా హనీమూన్కి బయలుదేరండి అని అంటారు. ఓకే, చాలా హ్యాపీగా ఉంది వదిన, thank you అని అంటుంది నిషిక. ఓకే వెళ్ళండి అని చెప్పి ఇంకా హ్యాపీగా మార్నింగ్ ఫ్లైట్కి బుక్ చేస్తారు కౌశికి. అప్పుడే యువరాజ్, నిషిక వీళ్ళందరూ హాల్లోకి వచ్చి రూమ్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. వైజయంతి, అమ్మి నిషి, నువ్వు మాత్రం ఆ జగదాత్రి కేదార్ వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే వాళ్ళు అసలే ఆస్తి లేదు ఏమీ లేదు, వాళ్ళకేమైనా పర్లేదు, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఒక్కొక్కసారి దొంగలు కూడా ఏదైనా చేసే ప్రమాదం ఉంది అని అంటారు కౌశికి సారీ నిషికాతో వైజయంతి. ఇంకప్పుడే యువరాజ్, అయినా వాళ్ళని ఎవరేం చేస్తారు, వాడి దగ్గర వేల కోట్ల ఆస్తి ఉంది అని అంటాడు యువరాజ్.
ఏంది నువ్వనేది అని అంటుంది వైజయంతి. అవునమ్మా, వాడి దగ్గర వేల కోట్ల ఆస్తుంది, వాడేమీ అనాథ కాదు కదా అని అంటారు. అయితే మీరు వాళ్ళతో మంచిగా ఉండాలా, మీరు హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా గడిపిరండి, కానీ తిరిగి వచ్చేసరికి మన చేతిలో ఆ ఆస్తి పేపర్లు ఉండాలి, అర్థమైందా అని అంటుంది వైజయంతి. ఆస్తి వస్తుందంటే నేనెందుకు ఊరుకుంటాను, ఖచ్చితంగా ఆ జగదాత్రి కేదార్లని ఎలా అయినా ఏమార్చి వాళ్ళని హనీమూన్కి తీసుకువెళ్ళి వాళ్ళ జ్యూస్లో మత్తు మందు కలిపైనా ఆ అగ్రిమెంట్పై వాళ్ళ పేరుపై ఉన్న ఆస్తిపై నేను సైన్ చేయించుకుంటాను అని అంటుంది నిషిక. అది మంచి ప్లాన్ వేసి ఉండారు, ఇంకా హ్యాపీగా బయలుదేరండి అని వైజయంతి అంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా జగదాత్రి, కేదార్, యువరాజ్ అండ్ నిషిక నలుగురు కలిసి హ్యాపీగా హనీమూన్కి బయలుదేరుతారు. వాళ్ళకి దగ్గరుండి సెండ్ ఆఫ్ ఇస్తుంది కౌశికి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.